హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇది సండే రోజు వీడియో. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమని చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు కొబ్బరి వేసి చట్నీ చేస్తాను. ఇది టిఫిన్లోకి చాలా బాగుంటుంది. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేయిన తర్వాత ఒక చిన్న కప్పుడు పచ్చిశనగపప్పు వేసాను నేను. ఈ పచ్చిశనగపప్పు నేను మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని. పచ్చిశనగపప్పు వేగిన తర్వాత నేను ఒక పది ఎండుమిర్చి వేసాను. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి బదులు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేసాను. ఒకసారి వీటన్నిటిని కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. వేయించుకుని దించే ముందు ఒక కప్పు కొబ్బరి తురుము వేస్తున్నాను నేను. దించే ముందు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, అట్లోకి, అన్నిటిలోకి ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇలాగ నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇందులో మనం సాల్ట్ వేసుకోలేదు, సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా వాటర్ పోసుకుంటూ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎంత చిక్కగా కావాలా పలుచగా కావాలా చూసుకుని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. రెడీ అయిపోయింది ఈ చట్నీ. ఈ చట్నీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని మనం రోట్లో వేసుకుని దంచుకోవచ్చు, గట్టిగా కూడా చేసుకోవచ్చు, అన్నంలోకి బాగుంటుంది. నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి ఉంటే అట్లు వేసుకుంటున్నాను నేను. ఇడ్లీ పిండి ఒక రెండు రోజులు ఇడ్లీ వేసిన తర్వాత మళ్ళీ నేను అట్లు వేసుకుంటాను. కొద్దిగా వాటర్ పోసుకుంటే మనకి పల్చగా వస్తాయి అట్లు కూడా, దోశల్లాగే వస్తాయి. ఇలాగ పల్చగా వేసుకుని రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటాయి. సండే రోజు బ్రేక్ఫాస్ట్ ఇలాగా సింపుల్గా చేసేసుకున్నాం. ఈరోజు కొద్దిగా లేవడం లేట్ అయింది, అందుకని ఇంకా వేరే ఏం పెట్టుకోకుండా ఇట్లా సింపుల్గా చేసేసుకున్నాను.
మా బాబుకి బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను. చట్నీ చాలా బాగుంది అన్నాడు వాడైతే. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నేను lunch కోసమని తోటకూర పప్పు చేద్దామని తోటకూర తీసుకున్నాను నేను ఈరోజు. ఈరోజు నాన్ వెజ్ మేము తీసుకోవట్లేదు. లాస్ట్ సండే మళ్ళీ వెన్స్డే కూడా నేను మేము నాన్ వెజ్ తిన్నాము. క్రిస్మస్ రోజున చికెన్ బిర్యానీ చేసుకున్నాం. ఇంకా అందుకని ఈరోజు నాన్ వెజ్ తినకూడదు అనుకుని మామూలుగా వెజిటబుల్ కర్రీస్ చేద్దామా చేయమన్నారు. అందుకని తోటకూర తీసుకున్నాను. మాకు పొద్దున్నే వస్తాయి ఆకుకూరలు. లేతగా ఉందని తోటకూర తీసుకున్నాను. దీన్ని పెసరపప్పు వేసి పప్పు చేద్దామని పొడి పొడిలాడుతూ చేసుకోవచ్చు దీన్ని. కుక్కర్లో కాకుండా మామూలుగా మా కడాయిలో చేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా బాగా వస్తుంది. తోటకూర కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. మనం ఆకుకూరలు రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. తోటకూర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెసరపప్పు కూడా ఒక గంట ముందు నానబెట్టుకోవాలన్నమాట. నానిపోయింది. నేను దీంతో పాటుగా ఒక గుమ్మడికాయ కర్రీ చేద్దామని గుమ్మడికాయ కూడా కట్ చేసుకుంటున్నాను. గుమ్మడికాయ కర్రీ కాస్త బెల్లం వేసి ఇగురు పెడతాను నేను, చాలా బాగుంటుంది. గుమ్మడికాయని పైన చెక్కు తీయకుండానే ఉంచుకోవాలి. మనకి నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి రెడీగా. నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను.
గుమ్మడికాయ కూర.
గుమ్మడికాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. నేను ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందు గుమ్మడికాయ కూర వండుతాను. ఒక కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని నేను ఏ కూరకైనా తాలింపు వేస్తాను. తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఇంగువ, ఎండుమిర్చి, కొద్దిగా మెంతి పొడి కూడా వేసుకుంటున్నాను నేను. మనం కూరలు వండేటప్పుడు కొద్దిగా మెంతి మెంతి పొడి వేసుకుంటే షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఇంగువ అయితే జీర్ణశక్తికి చాలా బాగా పనిచేస్తుంది. నేను వెల్లుల్లి రెబ్బల్ని కాస్త కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నాను కూరలో. ఇది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఇలా వేసుకుంటే.
ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను ప్రతి కూరలోని కరివేపాకు వేస్తాను తాలింపులో. ఫ్లేవరు బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మనకి జుట్టుకి కూడా చాలా మంచిది కరివేపాకు. అందుకని నేను కరివేపాకు ఎక్కువగానే వాడతాను. కరివేపాకు, కొత్తిమీర ఎక్కువ వాడాలి. నేను రెండు ఉల్లిపాయల్ని ఇలాగ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేశాను అనమాట. ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని మూత పెట్టి ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి బాగా. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసిన గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నాను నేను. ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఈలోపు పక్కన వేరే బర్నర్ మీద నేను పప్పు చేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని తాలింపు యాజ్ యూజువల్గా మనం వేసుకుంటాం కదా తాలింపు, అలాగే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతి పొడి, అలాగే ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు. కొద్దిగా దీంట్లో కూడా నేను వెల్లుల్లిపాయ దంచి వేసాను. వెల్లుల్లిపాయ తింటే గుండెకి చాలా మంచిదంటండి. అందుకని ఈ మధ్య నేను వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువగా వాడుతున్నాను నేను. వెల్లుల్లిపాయ రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందంట. ఇలాగ వెల్లుల్లిపాయ ఇలా దంచి వేసుకుంటే కర్రీలో కలిసిపోతుంది, తీసేయకుండా ఉంటారని నేను అలా దంచి వేసేస్తున్నాను నేను. కరివేపాకు వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత మనం సన్నగా తరిగిన కొత్తిమీర సారీ తోటకూర వేసుకోవాలి. లేతగా ఉంది తోటకూర, చాలా తొందరగా మగ్గిపోయింది. ఈ తోటకూరతోని పులుసు కూడా పెడతారు. అమ్మ ఎక్కువగా తోటకూర పులుసు పెడుతుంది, చాలా బాగుంటుంది, చాలా ఇష్టం తోటకూర పులుసు. కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది కదా, వాటర్ వస్తాయి. సాల్ట్ వేయడం వల్ల వాటర్ వచ్చి ఆ వాటర్తోనే తోటకూర ఉడికిపోతుంది అనమాట. బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. దీంట్లో మనం సపరేట్గా వాటర్ పోయాల్సిన అవసరం లేదు.
కొద్దిగా సాల్ట్ తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే తోటకూర కొంచెం ఉప్పగా ఉంటుంది. మనం కొంచెం ఎక్కువ వేసామంటే ఎక్కువగా అయిపోతుంది ఉప్పు. ఎప్పుడు కూడా మనం వేరే కూరలకి వేసినట్టు వేయకూడదు, తోటకూరకి కొంచెం తక్కువగా వేసుకోవాలి సాల్ట్. తోటకూర మగ్గిపోయింది కదా, దీని మీద మనం ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కూడా వేసాను. నేను ఇందులో కారం వేయట్లేదు, అందుకని నాలుగైదు పచ్చిమిర్చి వేసాను చిలుకలు. ఇలాగ పెసరపప్పుని వాటర్ అంతా తీసేసి ఇలాగ పైన తోటకూర పైన ఇలా జల్లాలి. పప్పు అంతా వేసి మూత పెట్టి దీన్ని కూడా సిమ్లో ఉంచి మగ్గించాలి. గుమ్మడికాయ ముక్క కూడా మగ్గింది కొద్దిగా. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు, కారం అన్నీ వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. గుమ్మడికాయ కలర్ఫుల్గా ఉంటుంది భలే, నాకు చాలా ఇష్టం గుమ్మడికాయ. అలాగే కర్రీ కూడా చాలా బాగుంటుంది. మనం సాంబార్లో కూడా వేసుకోవచ్చు గుమ్మడికాయని. నేను కొద్దిగా పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి వేస్తున్నాను నేను. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో కూడా ఒక నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. గుమ్మడికాయ ముక్క ఉడికే వరకు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. నేను తగినంత సాల్ట్ వేస్తున్నాను నేను. బాగా కలిపి ఇప్పుడు గుమ్మడికాయ ముక్కని ఉడకనివ్వాలి మూత పెట్టి. ఒకసారి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి పప్పుని, లేకపోతే మా మాడుతుంది అనమాట, అందుకని కదుపుకుంటూ ఉండాలి. పెసరపప్పు కూడా తొందరగా ఉడికిపోద్ది. నేను ప పసుపు వేసాను, నేను ఇంకా కారం వేయలేదు, పచ్చిమిర్చి మాత్రమే వేసాను నేను. పసుపు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. గుమ్మడికాయ కూడా ఉడికిపోయింది.
ఇలాగ ముక్కని నొక్కి చూడాలి మనము ఉడికిందో లేదో. ఇప్పుడు మనం దీంట్లోని కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను నేను. ఒక టీ స్పూన్ చింతపండు గుజ్జు వేసాను. అలాగే నేను రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పొడి వేసాను నేను. ఈ గుమ్మడికాయ కూరకి బెల్లం వేస్తేనే బాగుంటుంది. బెల్లం వేసి బాగా కలిపి ఒకసారి మళ్ళీ మూత పెట్టాలి. చింతపండు బెల్లం గుమ్మడికాయ ముక్కలకి పట్టాలి కదా. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, రెడీ అయిపోయింది. చివరిగా దీంట్లో నేను కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు మనం దించే ముందు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తే గుమ్మడికాయ కూరకి చాలా బాగుంటుంది రుచి అయితే. కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయడమే. రెడీ అయిపోయిందండి గుమ్ గుమ్మడికాయ కూర. ఇప్పుడు పప్పు కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇలాగ వాటర్ పోయకుండా మనం సిమ్లో పెట్టి ఇలాగా చేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. తోటకూర పప్పు కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. నేను మా బాబు బాబు కోసం చికెన్ తెచ్చారు. వాడు సండే రోజు కంపల్సరీ చికెన్ ఉండాలి. నేను చికెన్ని శుభ్రంగా కడిగేసి కొద్దిగా పెరుగు, సాల్ట్, పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసి కసూరి మెతి కూడా వేసాను నేను. కలిపేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాను వన్ అవరు. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వండుతున్నాను అనమాట. వాడికి చికెన్ కర్రీ చేస్తున్నాను నేను. మనం తిన్నా తినకపోయినా పిల్లలకి మాత్రం పెట్టాలి. ఎదిగే పిల్లలకి వాళ్ళకి ప్రోటీను ఫుడ్ ఎక్కువగా పెట్టాలి. వాడి చికెన్ కర్రీ కూడా అయిపోయింది. నేను చివరిగా కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసేసాను.
నేను lunch lunch పెట్టుకుంటున్నాను. తోటకూర పప్పు అలాగే గుమ్మడికాయ కూర చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా కుదిరినాయి. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను ఈరోజు లంచ్ అయితే మాత్రం. ఇలాగ వేడివేడిగా తింటే మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది ఈ రెండు కర్రీస్. ఇదే నా హెల్దీ లంచ్ సండే రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
కాకి నుంచి అడవిలోకి వెళ్ళిపోయారు. గుర్రం తిరుగుతున్నారు కదా. అవును అన్నయ్య.